నమః.
గాంధారి విమల గారు.
శ్రీరామాయ నమః.
స్వామివారికి కట్నాలు
మంగళ నామ సీత రామ రామ సర్వవినుత శాంతిదాత రామ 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 సీత రామ రామ శాంతిదాత రామ రామ. నీవు నే నన్ను బుద్ధి అందరు చేస్తున్నారు. ఓ అందరూ దుర్గుణాలు ఉండడం వల్లనే సత్యనారాయణ స్వామి వ్రతంలో ఆ చివర కథ ఉంటుంది, ఐదవ కథ. ఆ ఐదవ కథలో ఉన్న మహారాజు కూడా ఆ అహంకారాలు ఉండడం వల్లనే రాజ్యాన్ని కోల్పోయినాడు. ఏవి ఆరు దుర్గుణాలు అని అంటే, ఒకటి మొట్టమొదటి దురహంకారం. నేను గొప్ప పదవిలో ఉన్నాను, నాంతాడు లేడు అనుకోని ఎవరు కూడా అనుకోకూడదు. అలా అనుకుంటే ఏదో ఒక రోజు పతనం గాక తప్పదు, గాక తప్పదు, గాక తప్పదు. కనుక జాగ్రత్త, పదవిని గర్వంతో అనుభవించకూడదు. మనం ఒకటి తెలుసుకోవాలి. రెండవది, విద్యా అహంకారం ఉండకూడదు. నేనే బాగా చదువుకున్నవాడిని, నా అంత చదువుకున్నవాడెవరూ లేరు, ప్రతివాడు నా కాళ్ళ దగ్గరికి వచ్చి దండం పెట్టాలి అని అనుకోవడము చాలా అహంకారపూరితమైనది, దుర్బుద్ధి కలిగినది. రావణుడికి అది ఉండడం వల్లనే రావణుడు పతనమైపోయినాడు. కనుక విద్యా అహంకారం ఉండకూడదు. మూడవది ధన అహంకారం. డబ్బు బాగా ఉంది, నేను కోటీశ్వరుడిని, నా అంతవాడి ప్రపంచంలో ఎవడూ లేడు, నేను బాగా సంపాదించి కూడబెట్టుకున్నాను అని ఎప్పుడు కూడా అహంకరించకూడదు. నువ్వు 100 కోట్లు పడేసినా నీ రక్త సంబంధీకులు తప్ప ఎవరు కూడా నువ్వు మంచంలో పడ్డనాడు ఎవరు కూడా నీకు సహాయం చేయరు గాక చేయరు. మళ్ళీ నీ దగ్గరి వాళ్లే డబ్బు లేకున్నా సహాయం చేస్తారు కానీ డబ్బుతో సంబంధం లేదు. కనుక ధనగర్వం అనేటువంటిది మూడవ అహంకారం ఉండకూడదు. రావణాసురుడికి పదవీ అహంకారం ఉండే, విద్యా అహంకారం ఉండే, తర్వాత ధన అహంకారం ఉన్నది. వాటితో పాటు కుల అహంకారం ఒకటి ఉన్నది, వంశాహంకారం. నేను గనుక గొప్ప కులంలో జన్మించిన నాంతవాడు లేడు అని విర్రవీగితే ఏదో ఒక రోజు నీ పతనం నీవే చూస్తావు. కనుక కుల అహంకారం, మత అహంకారం ఎట్టి పరిస్థితులలో ఎవరికీ ఉండకూడదు. తర్వాత ఐదవది సౌందర్య అహంకారం. నేనే బాగా అందంగా ఉన్నా, లోకంలో అందగత్తను, నా అంత అందగత్త లేదు, లేదా నా అంత అందగాడు లేడు అని అనుకోవద్దు. రావణాసురుడికి అది ఉండే, నాకు 10 తలలు ఉన్నాయి కనుక నేను ఎంతో అందంగా ఉన్నా, లోకం ఎవరికంటే నేను చాలా అందరికంటే కూడా అతీతుడను, నా అంత గొప్పవాడు లేడు అని అనుకున్నాడు గనుకనే పతనమైపోయినాడు రావణాసురుడు. చివరగా బాగా శక్తి ఉన్నది, నేను ఎవరినైనా సరే పండబెట్టి గిప్ప 10 గుద్దులు పడగొడతా అని అనుకుంటే నీ శక్తి నీకేం పనిచేయదు. ఏదో ఒకరోజు నీ చేయలేవదు, నీ వేళ్ళు ఒక చెంబునే పట్టు, ఒక గ్లాసును మంచినీళ్ళు తాగడానికి కూడా పట్టుకోలేదు. కనుక జాగ్రత్త, నీ శక్తి ఎందుకు నీకు పనికిరాదుగాక పనికిరాదు. మనిషికి ఒకటి అవసరం, త్యాగాయ సంభృతార్థానాం సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూణాం యోగేన అనుత్యజాం. ఇది రాముడి యొక్క పాలసీ, బాగా గుర్తుపెట్టుకోండి. త్యాగాయ సంభృతార్థానాం, మిమ్మలను సంపాదించవద్దు అని చెప్పట్లేదు రాముడు, ఎప్పుడు అలా చెప్పలేదు. బాగా సంపాదించండి, కానీ విపరీతమైన దాన ధర్మాలు చేయండి, మంచి పనుల కొరకు మీ డబ్బును ఖర్చు పెట్టండి. వ్యర్థమైనటువంటి తాగుడుకు, తినుడుకు, వ్యభిచారాలకు లేదా లాడ్జులకు, ఇతరమైనటువంటి వాటి కొరకు ఎట్టి పరిస్థితులలో మీ డబ్బును వృధా చేయకండి, చేయకండి, చేయకండి అని రామచంద్రమూర్తి మానవావతారంగా మనందరికీ చెప్పినాడు. లక్ష్మీపతి గారు, డబ్బు సంపాదించి ఏం చేయమని చెప్పినాడు రాముడు? దాన ధర్మాలు చేయమని చెప్పినాడు, మంచి పనులు చేయమని చెప్పినాడు, మంచి పుస్తకాలను రచన చేసి వాటిని అచ్చు వేయించమని చెప్పినాడు, పెంచుమని చెప్పినాడు, చెట్లను చేమలను, ఊరికి ఉపకారం చేసే మంచినీటి సౌకర్యాన్ని కల్పించమని చెప్పినాడు, బీదవారికి ఉపకరించమని చెప్పినాడు. త్యాగాయ సంభృతార్థాం. మనం ఎప్పుడు పడితే నోరుంది కదా అని నోటికి వచ్చినట్లు ఎప్పుడు కూడా ఏది పడితే అది వాగకూడదు అని చెప్పినాడు. అట్లా వాగుతే ఏమవుతుంది అంటే ఎప్పుడో ఒకప్పుడు నోటు నుండి అసత్యం ఎక్కడ పలుకుతామో అనే భయం మనకు.